ఏపీలో మహిళలకు మార్చి 8వ తేదీన మహిళా దినోత్సవం సందర్భంగా ఉచిత కుట్టు మిషన్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నది. ఇవి ఎవరెవరికి లభిస్తాయి, టైలరింగ్ యొక్క శిక్షణ ఎలా ఉంటుంది, దరఖాస్తుల ప్రక్రియ,
గతంతో పోలిస్తే కొన్ని
కొన్ని మార్పులు కూడా వచ్చాయి. వాటి గురించి తెలుసుకునే ముందు మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మహిళలకు గొప్ప శుభవార్త అందించింది. నారా చంద్రబాబు నాయుడు ఉచిత కుట్టు మిషన్ పంపిణీ చేయాలని, మహిళలకు ఆర్థికంగా ముందుండి నడిపించాలని ఈ పథకంలో భాగంగా 1,00,000 మంది మహిళలకు టైలరింగ్ శిక్షణను అందించడంతో పాటు ఉచిత కుట్టు మిషన్ పంపిణీ కూడా చేయాలని నిర్ణయించారు. ఇవి ఎవరెవరికి లభిస్తాయంటే బీసీ, ఈబీసీ, కాపు కార్పొరేషన్కి చెందిన మహిళలకు అందుబాటులో ఉంటుంది. ఎంపికైన మహిళలకు 90 రోజుల పాటు ట్రైనింగ్ శిక్షణ ఉండి కోర్సు పూర్తయిన తరువాత ఉచిత కుట్టు మిషన్లు అందజేస్తారు. ఇందులో భాగంగా మహిళలకు 35% సబ్సిడీతో స్వయం ఉపాధి రుణాలు కూడా ఇస్తారు. బీసీ మహిళలు ఎంతమంది ఉన్నారంటే 46,000 మంది ఉన్నారు. అదే ఈబీసీ మహిళలు 45,772 మంది ఉన్నారు. కాపు కార్పొరేషన్కి సంబంధించిన మహిళలు 11,016 మంది ఉన్నారు. గతంతో పోలిస్తే కొన్ని కొన్ని మార్పులు వచ్చాయి, అవేంటో తెలుసుకోండి. 2014-19లో కూడా టీడీపీ ప్రభుత్వము ఈ పథకానికి అమలు చేసింది. అయితే అప్పట్లో కొన్ని సమస్యలు ఎదురవడంతో ఈ నియోజకవర్గ స్థాయిల్లో శిక్షణా కేంద్రాలను విస్తరించడంతో పాటు ఖచ్చితమైన టైలరింగ్కు హాజరవ్వాలనే నిబంధన కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం ద్వారా మహిళలు స్వయం సమృద్ధి పొందే అవకాశం లభిస్తుంది. శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్ళు చిన్న చిన్న షాపులు పెట్టుకుని వచ్చని మహిళలకు ఆర్థికంగా భద్రతను కలిగించే లక్ష్యంగా ఈ పథకాన్ని ఏపీ ప్రభుత్వం అమలు చేస్తుంది. టైలరింగ్ శిక్షణ పొంది ఉచితంగా కుట్టు మిషన్లు పొందాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. మీకు మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్, ఇటువంటి మరెంతో సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.